భక్తులారా, ఇది ధర్మం, భక్తి, శక్తి, త్యాగం, సమానత్వం, దైవ ప్రేమతో నిండి ఉన్న Sabarimala అయ్యప్ప స్వామి యొక్క పవిత్ర గాథ. ఈ కథలో ప్రతి క్షణం భక్తిని నింపేలా, మనసును ప్రశాంతం చేసేలా, ధర్మం గెలిచే సత్యాన్ని చూపిస్తుంది. పూర్వం పాండ్య రాజ్యానికి రాజైన రాజశేఖర చక్రవర్తి న్యాయపరుడు, ప్రజాహితమైన మనిషి. ఆయన జీవితంలో ఒక బాధ మాత్రమే ఉంది. అది ఏంటంటే సంతానం లేకపోవడం. రోజు యజ్ఞాలు చేస్తూ, దేవాలయాలు నిర్మిస్తూ, దేవతలను ప్రార్థిస్తూ గడిచిపోతున్న కాలం. రాజమాత కూడా అదే కోరికతో శివాలయం దీపం వెలిగిస్తూ ఉంటారు. వారి మనసులో ఒక్క మాట, భగవంతుడా, మా వంశానికి ఒక దివ్య సంతానం ప్రసాదించు. ఇది జరుగుతున్న సమయంలో దేవలోకంలో ఒక కల్లోలం.
అని కోరుకునేది.
మహిషాసురుని సహోదరి మహిషి భీకరమైన శక్తితో దేవతల మీద ప్రతీకార దాహం పెంచింది. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం వల్ల ఆమెను ఎవరూ చంపలేరు స్పష్టంగా చెప్పబడింది. మోహిని మరియు శివుని శక్తుల కలయికతో పుట్టే శిశువు మాత్రమే ఆమెను సంహరిస్తాడు. ఈ వరమే అయ్యప్పుడి అవతారానికి మూలం. విష్ణువు మోహిని రూపం, శివుడి దివ్యశక్తి, ఆ రెండింటి సంకల్పంతో ఒక దివ్య శిశువు పుట్టడానికి నిర్ణయం తీసుకున్నారు దేవతలు. ఒకరోజు రాజశేఖరుడు అరణ్యంలో వేటకు వెళ్ళాడు. నిశ్శబ్దంగా పక్షుల కిలకిలతో నిండిన ఆ అరణ్యంలో ఒక కాంతి ప్రసరించింది. ఆ కాంతి మధ్యలో ఒక చిన్న బాలుడు నగలు, కిరీటం ధరించి చిరునవ్వుతో కూర్చున్నాడు. చుట్టూ దివ్య ప్రకాశం. ఆశ్చర్యపోయిన రాజు అడిగాడు, బిడ్డా, నువ్వెవరు? ఇక్కడ ఒంటరిగా ఎలా ఉన్నావు? అప్పుడు ఆకాశం నుండి స్వరాలు వినిపించాయి. ఆ బాలుడు దైవ సంపద. అతడే నీకు ప్రసాదించిన సంతానం. ప్రపంచానికి ధర్మం నేర్పడానికి పుట్టాడు. ఇతడు అయ్యప్పుడు. రాజు ఆనందంతో అతన్ని తీసుకువచ్చి Manikanta అనే పేరు పెట్టాడు. మణికంఠుని బాల్యం అద్భుతం. చిన్న వయసులోనే ఆయుధ విద్యల్లో ప్రావీణ్యం పొందాడు. అతని చేతిలో ధనస్సు పెట్టినా, గుర్రం ఎక్కినా, యోగాసనం చేయించినా అతడు దివ్యంగా కనిపించాడు. అతని హృదయం మాత్రం చాలా కరుణతో నిండినది. గాయపడిన జంతువులను నయం చేస్తూ, పేదలకు సహాయం చేస్తూ రాజ్యంలో అందరికీ ఆశ్రయం ఇచ్చాడు. ప్రజలు చెప్పుకుంటుండేవారు, ఈ పిల్లవాడు సాధారణుడు కాదు, దేవుడు పుట్టి వచ్చినట్టు ఉన్నాడు. ఈ పిల్లవాడు సాధారణుడు కాదు, దేవుడు పుట్టి వచ్చినట్టు ఉన్నాడు అని అందరూ అనేవారు.
మహిషి భూమిపైకి దిగి రాజ్యాలను నాశనం చేయడం ప్రారంభించింది. ఆమె దగ్గర అపారమైన శక్తి, పర్వతాలను కూల్చగలదు, నదుల మార్గాలను మార్చగలదు. ప్రజలు భయంతో రాజుని ఆశ్రయించారు. ఇప్పుడు మణికంఠుడు శాంతంగా అన్నాడు, ఇది నా బాధ్యత, నాకు మాత్రమే సాధ్యం. నాకు అనుమతి ఇవ్వండి తండ్రి అని అడిగాడు. వేట కోసం వెళ్ళినట్టు అరణ్యానికి బయలుదేరి మహిషిని ఎదుర్కొన్నాడు. యుద్ధం ఘోరంగా సాగింది. ఆమె కోట్ల రూపాలు ఎత్తినా అయ్యప్పుడు ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. చివరికి ఆమె దుష్టత్వాన్ని సంహరించాడు. ఆకాశం నిండా దేవతలు ప్రత్యక్షమయ్యారు. అయ్యప్ప, నువ్వే ప్రపంచానికి రక్షకుడివి అని దేవతలందరూ సంతోషం వ్యక్తం చేశారు. మహిషి సంహారం తరువాత మణికంఠుడు తన తల్లిదండ్రులకు చెప్పాడు, నాకు ఈ లోకంలో రాజ్యం అవసరం లేదు. నాకు కావాల్సింది భక్తులకు మార్గం చూపడం. శబరి మహర్షి చేసిన తపస్సు ఉన్న గిరిపై నాకు ఒక మందిరం కట్టండి. ఎవరైనా రావచ్చు. కులం, మతం, రంగు, స్థాయి అన్న తేడాలు లేకుండా అందరూ స్వామియే శరణమయ్యప్ప అని ఒకటిగా రావాలి అన్నప్పుడు రాజు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శబరిగిరిపై అద్భుతమైన దేవాలయం నిర్మించడం జరిగింది. ఆలయం సిద్ధమైన తర్వాత అయ్యప్పుడు అందరి ముందు శాంతంగా అరణ్యంలోకి నడిచాడు. గిరిశిఖరం పైన కూర్చొని ధ్యానముద్రలోకి ప్రవేశించాడు. ఆ క్షణం ఆకాశం కాంతులతో నిండిపోగా MakaraJyothi ప్రతిఫలించింది. ప్రతి సంవత్సరం ఈ జ్యోతి భక్తులకు దర్శనమిస్తుంది. ఇది అయ్యప్పుడి ఆశీర్వాదం. ఇలా అయ్యప్ప స్వామి శబరిమలలో శాశ్వత సమాధిగా ప్రపంచానికి ధర్మబోధ చేస్తున్నాడు. ఈరోజు లక్షలాది భక్తులు 41 రోజుల దీక్షలో నడిచి రూపం, పేదరికం, ధనికత్వం, కులం అన్న తేడాలు లేకుండా ఒకటే మాటతో స్వామియే శరణమయ్యప్ప అని శబరిమల గిరిశిఖరాన్ని అధిరోహిస్తున్నారు. Irumudi కట్టు, పాదయాత్ర, అన్నదానం, ఐక్యభావం అవి అన్నీ అయ్యప్పుడు నేర్పిన ధర్మాన్ని గుర్తు చేస్తాయి. ఇది ఈ అయ్యప్ప స్వామి కథ. ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.